భారతదేశపు క్రికెట్ జట్టు గౌరవాన్ని 100 రెట్లు పెంచాడు కెప్టెన్ రోహిత్ శర్మ. నిజం చెప్పాలి అంటే చాలా మంది కెప్టెన్స్కు సాధ్యం కాని అద్భుతమైన రికార్డులను బద్దలు కొట్టాడు. ఒక్కసారి కూడా టాస్ గెలవలేదు, కానీ టాస్ ఓడిన ప్రతిసారి గేమ్ గెలుస్తూనే వచ్చాడు. టాస్తో సంబంధం లేదు, చేజింగ్ అయినా ఫీల్డింగ్ అయినా ఏదైనా మేము సిద్ధం అంటూ చాలా ఛాలెంజింగ్గా చెప్పాడు. చాలా సందర్భాలలో రోహిత్ శర్మ ఎంతో ఒత్తిడికి గురైన సందర్భాలు మనం చూసాం. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో మాత్రం మా జట్టు ఆటగాళ్ళు ఏదైనా సాధిస్తారు అన్న కాన్ఫిడెన్స్ తన మొహంలో చాలా స్పష్టంగా కనపడింది. అయితే ఇంకా మ్యాచ్ గెలిచిన తర్వాత ట్రోఫీ అందుకునే క్రమంలో భారత జట్టుకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసింది ఎమిరేట్స్ దుబాయ్ వాళ్ళు. అంటే ఆ దుబాయ్లో ఎమిరేట్స్ క్రికెట్ యాజమాన్యం ఉంటుంది కదా, వాళ్ళనమాట. నిజానికి ఏమవుతుంది అంటే వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్ నుంచి వాళ్ళు బస చేసే హోటల్కి వెళ్ళే ముందు వాళ్ళు ఏం చేశారు అంటే రోహిత్ శర్మతో పాటుగా భారత జట్టు మొత్తాన్ని కూడా ఒక సెలబ్రేషన్ పాయింట్కి తీసుకువెళ్లారు. అక్కడ దాదాపుగా క్రికెట్ బోర్డు కానీ కొంతమంది అఫీషియల్స్ కానీ వాళ్ళందరూ కూడా గ్రాండ్ welcome చెప్పటమే కాకుండా రోహిత్ శర్మ చేత అక్కడ ఉన్న క్రికెట్ పిల్లలు ఉంటారు కదా, అంటే క్రికెట్ నేర్చుకుంటున్న చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరి సమక్షంలో రోహిత్ శర్మ కేక్ కట్ చేసి వాళ్ళందరికీ కూడా నోట్లో తినిపించాడు. అంతేకాకుండా ఇక ట్రోఫీ తీసుకొని, అంటే అక్కడున్న ట్రోఫీ తీసుకుని అందరూ కూడా అక్కడ చాలా సెలబ్రేషన్స్ చేశారు. అయితే దుబాయ్లో అది ఆఖరి రోజు రాత్రి కాబట్టి, అంటే ట్రోఫీ గెలిచిన తర్వాత ఇంకా ఇండియాకి పయనం అవుతున్న సమయంలో దుబాయ్ సంబంధించిన క్రికెట్ బోర్డు ఇంత గొప్పగా సెలబ్రేషన్స్ ని నిర్వహించింది అనమాట. అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా ట్రోఫీతో పాటుగా రోహిత్ శర్మతో అందరితో కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇది ఒక మెమరబుల్ మూమెంట్ అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.